ఈ రాష్ట్రంలో నూటికి 50-55% పైగా ఉన్న బీసీలను అభివృద్ధి చెందాలంటే, బీసీలు అన్ని రకాలుగా ముందుకు రావాలంటే ఎలాంటి కార్యక్రమాలు చెయ్యాలి అని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు గారు మురళీధరన్ అనే ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే బీసీల సమస్యల పైన, బీసీల హక్కుల పైన, రిజర్వేషన్ల పైన, అభివృద్ధి పైన ఈ మురళీధరన్ కమిషను ఆనాడు పూర్తి స్థాయిలో చర్చించి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల అభివృద్ధి చెందాలంటే బీసీలకు 44% విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించాలి. స్థానిక సంస్థల్లో కావచ్చు, రాజకీయ అంశాల్లో కావచ్చు, వాళ్ళకి ఏ విధంగా అయితే దళితులకు రిజర్వేషన్లు ఉందో అదే విధంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి 1984లో రిపోర్ట్ ఇస్తే ఆనాటి నుండి ఈనాటి వరకు దశాబ్దాల కాలం పాటు తెలుగుదేశం పార్టీ అధికారాన్ని అనుభవించింది. కానీ ఆనాడు ఎన్టీ రామారావు గారు కానీ, ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కనీసము ఆ కమిషన్ కి సంబంధించిన నివేదికను బహిరంగపరచలేని స్థితిలో ఉన్నారంటే వీళ్లకు చిత్తశుద్ధి ఎంత ఉందో, బీసీల పైన ప్రేమ ఎంత ఉందో మనం తెలుసుకోవచ్చు.